నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారి క్రేజ్ గురించి నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పాల్సిన పని లేదు. ఆయనకి తెలుగునాడు మాత్రమే కాదు, ఏదో ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో మాత్రమే కాదు అభిమాన గణం ఉంది. ఆయనకి ప్రపంచవ్యాప్తంగా అభిమాన గణం ఉంది. సరే, మన పక్కన ఉన్నటువంటి ఇండస్ట్రీ తమిళ ఇండస్ట్రీ నుంచి pawan kalyan గారికి ఎంతమంది అభిమానులు ఉన్నారో మనందరికీ కూడా తెలుసు. ఒక ధనుష్ కావచ్చు, ఒక శింబు కావచ్చు, ఒక విజయ్ కావచ్చు, అజిత్ కావచ్చు. సో వీళ్ళందరూ కూడా pawan kalyan అంటే వీళ్ళకి విపరీతమైన ఇష్టం అనమాట. ఇప్పుడు ఏంటంటే pawan kalyan గారు సినిమాలు రేర్గా చూస్తుంటారు అనేది నాకు తెలిసినటువంటి విషయం. చాలా రేర్, ఎక్కువగా బుక్స్ చదువుతూ ఉంటారు, చాలా రేర్గా సినిమాలు అయితే చూస్తూ ఉంటారు అనమాట. అయితే లోకేష్ కనకరాజుకి సంబంధించినటువంటి మూవీస్కి సంబంధించి pawan kalyan గారు నిన్న ఒక తమిళ టీవీ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో, తంతి టీవీ దాని పేరు, సో వాళ్ళకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో pawan kalyan గారు కంప్లీట్గా తమిళంలో మాట్లాడతారు. బట్ అది మీకు అర్థమవుతుంది అనమాట. కంప్లీట్గా 47 minutes అంత ఉంటుంది ఇంటర్వ్యూ. నేను మొత్తం చూస్తే ఆయన, నేను ఆ వీడియో చూసినప్పుడు నాకు అర్థమైన విషయం ఏంటంటే, కింద కామెంట్స్ చూస్తూ ఉంటే కనుక ఒక్క నెగిటివ్ కామెంట్ లేదనమాట. ఒక్క బూతు మాటకు సంబంధించి కానీ, లేదా మరేదైనా కామెంట్ కానీ ఏది కూడా లేదనమాట. అన్నీ కూడా చాలా పాజిటివ్ కామెంట్స్ అనమాట. ఎందుకంటే pawan kalyan గారు తమిళ నాట ఒక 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 చక్కటి ప్రస్థానం అయితే ఆయన స్పష్టంగా చూపించారు. తమిళ కల్చర్ దగ్గర నుంచి మొదలు పెడితే అన్నింటినీ మాట్లాడడం జరిగింది, సినిమాలకు సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది. సో ఇలాంటి టైంలో pawan kalyan గారు రేర్గా చూసింది లోకేష్ కనకరాజుకి సంబంధించినటువంటి సినిమా నేను చూశానని చెప్పేసి చెప్పడంతో ఆ డైరెక్టర్ ఎవరైతే ఉన్నారో ఆయన మామూలు ఖుషి కాదు, ఫుల్ ఖుషిలో ఉన్నాడు అనమాట. సో ఆయన ఒక ట్వీట్ చేసినాడు అనమాట, పవన్ కళ్యాణ్కు thanks చెప్పినటువంటి director Lokesh Kanagaraj. Director Lokesh Kanagaraj film making style తనకి ఇష్టమని చాలా అత్యద్భుతంగా తీస్తున్నాడు. ఇప్పుడు మన కమల్ హాసన్తో తీసినటువంటి ఒక సినిమా కావచ్చు, నాకు టైటిల్ గుర్తు రావట్లేదు. అదేవిధంగా మన కార్తీతో తీసినటువంటి ఖైదీ సినిమా కావచ్చు, చాలా సినిమాలు ఇవన్నీ కూడా అత్యద్భుతంగా ఉంటాయి అనమాట. ఒక సింగిల్ నైట్లో జరిగేటటువంటి ఒక అంశాన్ని కథగా తీసుకుని తీసేస్తారనమాట. పైగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ని యూజ్ చేయడం అనమాట. ఒక నైట్ కోట్, నైట్ గ్రే, ఏ కలర్ గ్రేడింగ్లో నెక్స్ట్ లెవెల్ మెయింటైన్ చేస్తారనమాట. సో ఆ విధంగా తీస్తారనమాట. చాలా అత్యద్భుతంగా తెరకెక్కిస్తారని చెప్పేసి pawan kalyan చెప్పడంతో ఆయన ఉబ్బి తబ్బిబ్బైపోవడం అయితే జరిగిందనమాట. ఈ వ్యాఖ్యలపై ఈయన ట్విట్టర్లో అంటే ఎక్స్లో స్పందించాడనమాట. సంతోషం వ్యక్తం చేశాడు. పవన్ సార్ నా వర్క్ను ఇష్టపడ్డారని చెప్పేసి తెలిసి నా మనసు ఉప్పొంగింది, గర్వంగా ఉంది, బిగ్ thanks అని చెప్పేసి రాసుకొచ్చాడు. సో ఈయన కాంబినేషన్లో, వీళ్ళిద్దరు కాంబినేషన్లో మూవీ పడితే మాత్రం నెక్స్ట్ లెవెల్ రికార్డులన్నీ బద్దలు కొట్టడం మాత్రం పక్కా.